చాలామంది అనుకుంటూ ఉంటారు సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోస్గా ఉన్న హీరోలు హీరోయిన్లు మంచి లగ్జరీ లైఫ్లో బతుకుతున్నారని, వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో ఉండే ఫుడ్ అంటే ఇష్టం ఉంటుందని. అయితే కొన్ని విషయాలలో అది తప్పు అని ప్రూవ్ చేసుకున్నారు మన హీరోలు. మన ఇండస్ట్రీలో ఉండే చాలామంది హీరోలకు అచ్చ తెలుగు వంటకాలంటేనే ఇష్టం. ఆ విషయాన్ని స్వయానా వాళ్ళే ఒప్పుకున్నారు. రీసెంట్గా nagachaitanya కూడా అదే విషయాన్ని ఒప్పుకున్నారు. ప్రజెంట్ కర్ణాటకలో thandel మూవీ షూటింగ్లో ఉన్న nagachaitanya ఈ సినిమాకు సంబంధించిన కొన్ని విషయాలను షేర్ చేస్తూనే తన పర్సనల్ విషయాలను కూడా షేర్ చేసుకున్నారు. రీసెంట్గా యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ తన ఫేవరెట్ ఫుడ్ గురించి బయటపెట్టేశారు. అందరూ అనుకున్నట్టుగానే ఏ న్యూడిల్స్నో, పిజ్జానో, బర్గర్నో నాగచైతన్యకు ఇష్టం లేదు. అచ్చ తెలుగు వంటకాలు వైట్ రైస్, ముద్దపప్పు, నెయ్యి వేసుకొని ఆవకాయ పచ్చడి పెట్టుకొని తినడం ఆయనకు చాలా ఇష్టమట. అంతేకాదు ఆ కాంబినేషన్లో పచ్చి పులుసు కలుపుకొని తింటే ఉంటుంది నా సామిరంగా అంటూ మాట్లాడారు. ఆ తర్వాత వాటికి సైడ్ డిష్గా మటన్ కానీ రొయ్యల ఫ్రై కానీ తింటుంటే లైఫ్కి ఇంకేం కావాలి అంటూ చెప్పడం గమనార్హం. ప్రజెంట్ nagachaitanya మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.